పాపం కేటీ రామారావుకు తెలియదు అనుకుంటా. క్లాస్ రూమ్ లో ఎవడైనా ఆన్సర్ చెప్తారా బాయ్? ఎగ్జామ్ హాల్లో ఎవడైతే ఆన్సర్ చెప్తాడో ఆడే ఫస్ట్ వస్తాడు. అర్థమైందా? గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, గ్రౌండ్లో సిక్స్ కొడితేనే దానికి మజా ఉంటుంది. ఆ మజా నీకు మీ అయ్యకు రాదు. నువ్వు చర్చ పెట్టాల్సింది ఏడరా బాయ్? కేటీఆర్, కేసీఆర్, హరీషో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వమో చర్చ ఏడబెట్టాలరా బాయ్? మిమ్మల్ని ఓట్లేసి జనాలకు ప్రతినిధులుగా పంపి ముప్పై తొమ్మిది మందిని అసెంబ్లీకి పంపితే అసెంబ్లీలో చాతగాక దద్దమ్మ లెక్క ఉండి బయటికి వచ్చి రంకలేస్తారు. నీకు తెలంగాణ ప్రజల మీద ప్రేమే ఉంటే, నీ నాయకత్వం మీద నమ్మకం ఉంటే, నీ అయ్యే అత్తలేడు. నీ అయ్యే ఇప్పటికీ సంవత్సరంన్నర కాలంలో రెండు సార్లు రెండు నిమిషాలు వేయండి అసెంబ్లీకి. ఓట్లేసిండు, నెలకు మూడున్నర లక్షల పైసలు దొబ్బి తింటుండు. పది సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అక్షరాల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మెక్కి తిని మీ ఆస్తులు కోటాను కోట్ల రూపాయలుగా పెంచుకొని తెలంగాణ ప్రజల ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి రనే కదా లొల్లి. సమాధానం ఏడ చెప్పాలరా భాయ్? జనం వేదికగా, జనం సాక్షిగా, జనం నిన్ను అసెంబ్లీకి పంపి అసెంబ్లీలో ఆ రికార్డ్స్ సమాధానం చెప్పాలి. దద్దమ్మ, సిగ్గులేని సోయిలేని సన్నాసులు వాళ్ళు ఆడేసి ఇవి కుర్చీ పెట్టిరట వచ్చిరట. మీ అయ్య కుర్చీ ఉన్నది, జనం ఇచ్చిర్రు, మేము ఇచ్చినాము, ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర రైత అందరు ఇచ్చిర్రు. మరి మీ అయ్య పోయి అసెంబ్లీలో కూర్చుంటలేడేంద్ర భయ్? నుంచి నీ అయ్య కూర్చుంటలేడుగా. ముందు నీ అయ్యని బయటికి తీసుకురా. అయ్యా మా ఇజ్జత్ మానం పోతాంది, నువ్వు రారా నాయనా అని చెప్పి బయటికి తీసుకురా నీ అయ్యను. నీ అయ్యను బయటికి తీసుకొచ్చి నీ అయ్యను ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో కూకుండా పెట్టి నీ అయ్యా వాగ్దాటి మహా భీకరంగా ఉంటుంది, ఈ ప్రపంచంలోనే కేసీఆర్ అంత వాగ్దాటి లేడని చెప్తావు కదా. ఆ వాగ్దాటున్న కేసీఆర్ ను కూకుండా పెట్టించి మాట్లాడి గంటలు గంటలు అనర్గళంగా మాట్లాడింది. అయ్యా నోరెందుకు మూగపోయింది అంటారు. హోదా తెచ్చుకో, పొన్నం ప్రభాకర్ గారు చెప్తాను. కేటీఆర్ నువ్వు ఇంకా పిల్లోడిరా భయ్, నువ్వు ప్రతిపక్ష హోదా నేత తెచ్చుకో, ప్రతిపక్ష నేతవు నువ్వుగా మీ అయ్యని దించేసి అప్పుడు నీతో చర్చ చేద్దామని పొన్నం ప్రభాకర్ గారు చెప్తారు. కేటీఆర్ చిల్లర వేషాలు మానుకో. మనం చెప్పినట్టున్నాం కేటీఆర్ ఎట్ the rate of చిల్లర వేషాలు. అద్దంకి దయాకర్ చెప్తాను, నీ చిల్లర వేషాలు మానుకో. లీడర్ల మనం మనం తెలుసుకుందాం. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, జగ్గారెడ్డికి ఉన్నంత సీన్ కూడా కేటీ రామారావుకు ఉండేది.